హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చేపల కూరని కొబ్బరి పాలతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే కొబ్బరి ముక్కల్ని కట్ చేసుకొని గ్రైండ్ చేసుకొని ఇలా మిల్క్ని వడబోసుకోవాలండి. ఇప్పుడు మసాలా కోసం మిక్సీ జార్ తీసుకొని చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు 2 ఉల్లిపాయలు తీసుకొని మెత్తగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా మగ్గాక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. మొత్తం ఫ్రై అయ్యేలా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టమాటా తీసుకొని గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ కూడా కర్రీలో వేసేయాలి. బాగా కలిసేలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం వేసుకొని, మీకు కావాలంటే ఇంకా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇలా ఒక్కొక్కటి వేసుకొని ఒకసారి 2 మినిట్స్ మగ్గనిచ్చి అటు సైడ్ కూడా తిప్పి కొద్దిగా మగ్గనివ్వాలి. ఇలా 2 మినిట్స్ అయిన తర్వాత ఇందాక తీసి పెట్టుకున్న కొబ్బరి పాలని వేసేసుకోవాలి.
ఇలా చేపలు అన్నీ కలిసేలా ఇలా కళాయిని ఒకసారి తిప్పుతూ కర్రీ మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ కుక్ అయిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని కర్రీ అనేది దగ్గరకు అయ్యేసరికి సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో సింపుల్ ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ట్రై చేయండి.